Seven eight six news channel media, your voice our report.
Sab ka Malik ek hai అంటూ కొత్తూరులో ఉన్న పవిత్రమైన సాయి మందిరంలో అనగా ఈరోజు గురువారం seven eight six news channel media అధినేత seven eight six Fayaz Bhai, seven eight six seva samstha ఆధ్వర్యంలో ప్రత్యేకంగా బాబా భక్తుల కోసం ప్రసాదం ఏర్పాటు చేశారు.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.